సెకీ విజ్ఞప్తి మేరకు కేంద్ర ప్రభుత్వ సంస్థతో ఒప్పందం చేసుకుంటే కూటమి ప్రభుత్వం వైకాపాపై తప్పుడు ప్రచారం చేస్తోందని, రాష్ట్రానికి తక్కువ ఖర్చుతో విద్యుత్ కొనుగోలు ఒప్పందం చేసుకుని సంపద సృష్టించింది వైకాపా ప్రభుత్వం అని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో రాష్ట్రానికి ప్రతి ఏటా నాలుగు వేల కోట్లకు పైగా విద్యుత్ కొనుగోళ్లలో మిగులు లభించిందన్నారు. ఇది వచ్చే ఐదేళ్లలో రాష్ట్రానికి ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లు ఆదా చేయనుందని జగన్మోహన్ రెడ్డి వివరించారు.
సంబంధించి రెండు వేల ఐదు వందల మెగావాట్లు ఆయన హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఆయన చేసుకున్న పీపీఎల్. రెండు వేల పద్నాలుగులో ముప్పై పీపీఎల్ చేశాడు. ఆరు వందల నలభై ఆరు వందల యాభై మెగావాట్లకు ఆరు రూపాయల నలభై తొమ్మిది పైసలకు యావరేజ్, ఐదు రూపాయల ఇరవై ఐదు పైసల నుంచి ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలకు మధ్యలో చేసి, రెండు వేల పదహైదులో ఐదు రూపాయల తొంభై ఆరు పైసలకు చేసినాడు, రెండు మరో రెండు వందల యాభై మెగావాట్. మళ్ళీ ఆ తర్వాత రెండు వేల పదహారులో ఆరు రూపాయల ఎనిమిది ఎనభై పైసలు, ఐదు రూపాయల తొంభై తొమ్మిది పైసలు, నాలుగు రూపాయల అరవై ఒక్క పైసలు, నాలుగు రూపాయల యాభై పైసలు. ఆయన సోలార్ యావరేజ్ ఎంత అని చెప్పి చూస్తే ఐదు రూపాయల తొంభై పైసలు. ఇది ఏపీఈఆర్సీ ఇచ్చిన రెండు వేల పంతొమ్మిదిలో ఏపీఈఆర్సీ ఇచ్చిన టారిఫ్ ఆర్డర్ చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ రెండు వేల పంతొమ్మిది ఇరవై టారిఫ్ ఆర్డర్ చూస్తే A P Andhra Pradesh electricity A P E R C electricity regulatory authority విడుదల చేసిన టారిఫ్ ఆర్డర్ చూస్తే విండ్ పవర్ యావరేజ్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో నాలుగు రూపాయల అరవై మూడు పైసలు అయితే సోలార్ ప్రాజెక్టు యావరేజ్ ఐదు రూపాయల తొంభై పైసలు పర్ యూనిట్. మరి ఐదు రూపాయల తొంభై పైసలు నాలుగు రూపాయల అరవై మూడు పైసలు కనిపిస్తా ఉంటే నేను రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు సగం రేటుకు cheapest rate of power available గా ఉందని కేంద్ర ప్రభుత్వం నాకు లేఖ రాస్తే నేను ఇస్తానని చెప్తే ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కూడా వేవర్ చేస్తున్నాను అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నాకు చెప్తే నేను స్పందించకు స్పందించకపోయిందంటే మీరంతా నన్ను ఏమనేవాళ్ళు? స్పందించిన నేను మంచోన్నా? అంత దిక్కుమాలిన రేట్లకు పీపీఏలు చేసుకున్న చంద్రబాబు నాయుడు మంచోడా? రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు, two rupees forty nine paise per unit. This is the cheapest power in the history of Andhra Pradesh. History of ఆంధ్రప్రదేశ్లో ఇది చీపెస్ట్ పవర్. మూడో టేకవే అక్కడే ఉన్నాం మనం. మూడో టేకవే మూడో టేకవే మూడో టేకవే ఏమిటంటే ఈ ప్రాజెక్టుకు ఈ ప్రాజెక్టుకు మాత్రమే Inter state transmission charges waiver అంటే ఉండవు అనే కేంద్ర ప్రభుత్వం as a special incentive as a special incentive కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి స్పెషల్ ఇన్సెంటివ్ ఇస్తూ లేఖలో మెన్షన్ చేయడం. నేను ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నా, సంపద సృష్టి అంటే ఏమిటి అని. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తా మీకు సంపద సృష్టి మీద. ఒకసారి గమనిస్తే average cost of procurement in Andhra Pradesh ఎంత అని చెప్పి ఒకసారి చూస్తే ఐదు రూపాయల పది పైసలు. మనకు పదిహేడు వేల మిలియన్ యూనిట్స్, పదిహేడు వేల మిలియన్ యూనిట్స్ మనకు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే మనకు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడానికి ముందుకొచ్చింది. అంటే ఐదు రూపాయల పది పైసల నుంచి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు, అంటే రెండు రూపాయల అరవై పైసలు యూనిట్ సేవింగ్. ఉజ్జాయింపుగా చెప్తాను, రెండు రూపాయల అరవై ఒక్క పైసా కరెక్ట్గా చెప్పాలి. డిసెంబర్ ఒకటో తారీఖున పవర్ సేల్ అగ్రిమెంట్ జరిగింది. This is December December first power sale agreement. Power sale agreement is made on first day of December two thousand twenty one. దీంట్లో పార్టీస్ ఎవరెవరు సైన్ చేసినారని చెప్పి చూడాలి. పార్టీ సైన్ చేసిన వాళ్ళు ఎవరు? SECI, government of A P and four discoms. Andhra రాష్ట్రానికి సంబంధించిన డిస్కామ్లు, government of A P and SECI. There is no third party.